హైదరాబాద్ చైతన్యపురిలో ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. మూసి వెంట సర్వేకు వెళ్లిన తహసీల్దార్ బృందంను అడ్డుకున్నారు స్థానికులు. చైతన్యపురి వెంకటసాయి నగర్లో మార్కు వేసేందుకు వెళ్లిన ఎంఆర్డీసీ అధికారులను అడ్డగించి సీఎంకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. దీంతో ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. మరోవైపు రంగారెడ్డి జిల్లా రాజేంద్ర నగర్లోనూ అధికారులను అడ్డుకున్నారు స్థానికులు. మూసి బఫర్ జోన్లోని నిర్మాణాలకు మార్కింగ్ చేసిన అధికారులతో వాగ్వాదానికి దిగారు స్థానికులు.
చుట్టుపక్కల కొడతాడని చెప్పిండు, మళ్ళీ అదేం లేదు.
ఏ రోజు వాటర్ ఇది ఒక హైడ్రా అని చెప్పి 1,50,000 కోట్ల గురించి కొద్ది పెద్ద పెద్ద మొత్తంలో కమిషన్ గురించి కక్కుర్తుపడి ఇది ప్లాన్ చేసిండు.
మాకు
తీసురా, అప్పు తెస్తున్నారు కదా అన్నిటికీ. ప్రపంచ బ్యాంక్ వచ్చి వరల్డ్ రికార్డ్ నువ్వు బాగా చేస్తున్నావు అని చెప్పి ఇచ్చింది కదా, ఇచ్చింది కదా నీకు.
50 ఏళ్లలో ఏ రోజు వాటర్ రాలే మాకు ఇక్కడ. 50 ఏళ్లలో హైదరాబాద్ సైడ్ కొట్టుకుపోయినప్పుడు కూడా ఇక్కడ వాటర్ లేదు, వాటర్ రాలేదు. వాటర్ గురించి మాట్లాడుతున్నారు.
తీసురండి, అప్పులు తీసురండి.
ఇది
ఏం చేస్తున్నారు?
వాటర్ అడ్డం వస్తే తీసుకోండి,
దాచిన సొమ్మంతా
హైదరాబాద్ ప్రజలల్లా కక్షపూరితంగా హైదరాబాద్లో పదవి
వాటర్కి ఎంత అడ్డం వస్తుందో తీసుకోవచ్చు, మేము ఇస్తాం,
ఏం చేస్తున్నారు?
అదే హైదరాబాదు
కార్పొరేటర్లు అందరినీ ఏం చేశారు?
మేమే ఇచ్చేస్తాం.
కక్షపూరితంగా ఇది చేస్తున్న చర్య ఇది.
ఎక్కడికి పంపించారు?
మీరు మాట్లాడండి, నేను అయిపోయినాక నేను మాట్లాడతాను. మీరు అయిపోయినాక మాట్లాడతాను. మీరు మాట్లాడుకోండి సార్, మీరు మాట్లాడుకోండి, చెప్పండి, దాన్ని బట్టి చెప్పండి.
చాదర్ఘాట్, మూసానగర్, శంకర్ నగర్, మూసీ పరివాహక ప్రాంతాల్లో భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు అధికారులు. బందోబస్తు మధ్య సర్వే చేపడుతున్నారు. మూసీ రివర్ బెడ్ ప్రాంతాలను మార్కింగ్ చేస్తున్నారు. హిమాయత్ నగర్ తహసీల్దార్ సంధ్యారాణి ఆధ్వర్యంలో సర్వే కొనసాగుతోంది. ఇంట్లో ఉంటున్న వారి నుంచి పలు వివరాలను సేకరిస్తున్నారు అధికారులు. సర్వే బృందంతో హిమాయత్ నగర్ తహసీల్దార్తో పాటు పలువురు అధికారులు ఉన్నారు.
మీరు మాట్లాడుకోండి, చెప్పండి, దాన్ని బట్టి చెప్పండి. మీరు మాట్లాడండి, నేను అయిపోయినాక నేను మాట్లాడతాను. మీరు అయిపోయినాక మాట్లాడతాను. మీరు మాట్లాడుకోండి సార్, మీరు మాట్లాడుకోండి, చెప్పండి, దాన్ని బట్టి చెప్పండి.
ఇది ఒక హైడ్రా అని చెప్పి 1,50,000 కోట్ల గురించి కొద్ది పెద్ద పెద్ద మొత్తంలో కమిషన్ గురించి కక్కుర్తుపడి ఇది ప్లాన్ చేసిండు.
మాకు
తీసురా, అప్పు తెస్తున్నారు కదా అన్నిటికీ. ప్రపంచ బ్యాంక్ వచ్చి వరల్డ్ రికార్డ్ నువ్వు బాగా చేస్తున్నావు అని చెప్పి ఇచ్చింది కదా, ఇచ్చింది కదా నీకు.
50 ఏళ్లలో ఏ రోజు వాటర్ రాలే మాకు ఇక్కడ. 50 ఏళ్లలో హైదరాబాద్ సైడ్ కొట్టుకుపోయినప్పుడు కూడా ఇక్కడ వాటర్ లేదు, వాటర్ రాలేదు. వాటర్ గురించి మాట్లాడుతున్నారు.
తీసురండి, అప్పులు తీసురండి.
ఇది
ఏం చేస్తున్నారు?
వాటర్ అడ్డం వస్తే తీసుకోండి,
దాచిన సొమ్మంతా.
హైదరాబాద్ ప్రజలల్లా కక్షపూరితంగా హైదరాబాద్.
వాటర్కి ఎంత అడ్డం
ఎసికా హైదరాబాద్ చైతన్యపురిలో ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. మూసి వెంట సర్వేకు వెళ్లిన తహసీల్దార్ బృందంను అడ్డుకున్నారు స్థానికులు. మరోపక్క రాజేంద్ర నగర్ లో కూడా ఇలాంటి పరిస్థితి కనిపిస్తుంది. సో దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. ఎస్ సునీల్.
ఈ పరివాహక ప్రాంతం రాజేంద్ర నగర్ నుంచి మొదలుకొని దిగువన ఉన్నటువంటి చైతన్యపురి వరకు కూడా అధికారులు, రెవెన్యూ అధికారులు కావచ్చు, ఇటు జిహెచ్ఎంసీ అధికారులు సర్వే చేస్తున్నారు. ఇక చాలా చోట్ల ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయని చెప్పేసి చెప్పుకోవచ్చు. ప్రధానంగా చైతన్యపురి వెంకటసాయి నగర్ లో అక్కడికి వచ్చినటువంటి తహసీల్దార్ ని స్థానికులు అడ్డుకున్నారు. తాము చాలా కాలంగా ఇక్కడే నివాసం ఉంటున్నామని చెప్పేసి కూడా అధికారులను నిలదీస్తున్నటువంటి పరిస్థితి. వారి పోలీసు బందోబస్తు అక్కడికి చేరుకున్నటువంటి రెవెన్యూ అధికారులు వాళ్ళని అడ్డుకుంటున్నారు. ఇక రెవెన్యూ అధికారులు వాళ్ళ నుంచి పూర్తి వివరాలు సేకరించడం కూడా కొంత నిలిచిపోయిందని చెప్పాలి. ఇప్పటికే కొన్ని ఇళ్లకు కూడా వెంకటసాయి నగర్ లో మార్క్ చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇక రాజేంద్ర నగర్ పరిధిలో ఉన్నటువంటి బఫర్ జోన్ లో కూడా రెవెన్యూ అధికారులు మార్కింగ్ చేశారు. అక్కడ ఉన్నటువంటి స్థానికులు వాళ్ళ అధికారులను అయితే ఎక్కడికక్కడ నిలదీస్తున్నటువంటి పరిస్థితి. మొదటి రోజు సర్వేకి ఈ రోజు రెండో రోజు, మొదటి రోజు కొన్ని ప్రాంతాల్లో ప్రశాంతంగా జరిగినప్పటికీ రెండో రోజు సర్వేలో మాత్రం రాజేంద్ర నగర్ నుంచి మొదలుకొని ఇటు ఓల్డ్ సిటీ కావచ్చు, ఆ తర్వాత ఇటు మలక్పేట ఏరియాలో కావచ్చు, ఇక చైతన్యపురి పరిసర ప్రాంతాల్లో ఎక్కడికక్కడ అధికారులను నిలదీస్తున్నటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. చాదర్ఘాట్, మూసానగర్, శంకర్ నగర్ పరిసర ప్రాంతాల్లో భారీ పోలీస్ బందోబస్తు మధ్య ఇక్కడ సర్వే కొనసాగుతా ఉంది. ఆ ఇళ్లలో ఉన్న వాళ్ళ నుంచి కూడా అధికారులు పూర్తి స్థాయి వివరాలు సేకరిస్తున్నారు. ఎంతకాలంగా ఉంటున్నారు, అందులో ఉన్న వాళ్ళ యజమానా లేకపోతే కిరాయికి ఉంటున్నారా, వాళ్ళ ఆధార్ కార్డు కావచ్చు, అదేవిధంగా కరెంట్ బిల్, ఇట్లా ప్రతి వివరాలను కూడా అధికారులు సేకరిస్తున్నారు. ఒకవేళ రెంట్కుంటే ఎంతకాలం నుంచి ఉంటున్నారు, ఏం పని చేస్తారు, మొత్తం కూడా వాళ్ళ సమగ్ర సర్వే చేస్తున్నటువంటి పరిస్థితి అయితే మనకు కనిపిస్తా ఉంది. ఇక అధికారులకు మాత్రం అక్కడ స్థానికుల నుంచి నిరసన సెగ తగులుతుందని చెప్పాలి. ఇక పాతబస్తీ బహదూర్పురా నియోజకవర్గంలో కూడా ఇటువంటి పరిస్థితి ఉంది. కిషన్ బాగ్, అసద్ బాబా నగర్ ప్రాంతాల్లో రెవెన్యూ అధికారుల నుంచి స్థానికులు అడ్డుకుంటున్నారు. ఇక ఇటు కిషన్ బాగ్ ప్రాంతంలో దాదాపుగా 386 ఇళ్ల వరకు ఇప్పటికీ అధికారులు మార్పు చేశారు. మొత్తం కూడా ప్రత్యేక టీమ్స్ తో ఈ సర్వేలు చేస్తున్నట్టుగా కూడా మనం చెప్పుకోవచ్చు. ఇక ఇక్కడ అయితే చైతన్యపురిలో ఇప్పటికే కొన్ని ఇళ్లకు మార్పు చేసిన అధికారులు అక్కడి నుంచి వెనక్కి తిరిగారు. పోలీసులు మాత్రం ఇంకా అక్కడ బందోబస్తు కొనసాగుతూనే ఉంది. పెద్ద ఎత్తున అక్కడికి పోలీసులు కూడా చేరుకున్నారని చెప్పేసి చెప్పుకోవచ్చు. మూసీ రివర్ ప్రాజెక్ట్ అయితే ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఆ మేరకు అక్కడ మూసీ రివర్ బెడ్ కావచ్చు, అదేవిధంగా బఫర్ జోన్ లో ఉన్నటువంటి నిర్మాణాలను కూల్చివేసేందుకైతే అధికారులు సర్వే చేస్తున్నారు. ఆ మేరకు స్థానికంగా సర్వే జరుగుతుంది. అక్కడికి వెళ్ళినటువంటి అధికారులను మాత్రం స్థానికులు ఎక్కడికక్కడ అడ్డుకుంటున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తా ఉంది. అధికారులు వాళ్ళతో చాలా సామరస్యపూర్వకంగా మాట్లాడి తమకు వాళ్ళకి ప్రత్యామ్నాయం చూపిస్తాం, ప్రభుత్వం ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కేటాయిస్తుంది అని చెప్పేసి నచ్చ చెప్పే ప్రయత్నం కూడా అధికారులు చేస్తున్నారు. అయినప్పటికీ కొంతమంది మాత్రం ఆ మాటలను వినట్లేదు. ఎక్కడికక్కడ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తున్నారు, సీఎంకి వ్యతిరేకంగా నినాదాలు చేస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తా ఉంది. ఓవరాల్ గా చూస్తే కొన్ని ప్రాంతాల్లో మాత్రం ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి అని చెప్పుకోవచ్చు. ఇక చైతన్యపురిలో కాసేపటి క్రితమే అధికారులు అక్కడికి వెనుదిరిగారు. కొన్ని ఇళ్లకు మాత్రమే అరెస్ట్ చేశారు. ఇక స్థానికులతో మరోసారి సమావేశమే వాళ్లకు సర్ది చెప్పే ప్రయత్నం చేయబోతున్నారని చెప్పేసి తెలుస్తా ఉంది. మిగతా ప్రాంతాల్లో కూడా సర్వే కొనసాగుతా ఉంది.
రైట్ సునీల్.
ఇది ఒక హైడ్రా అని చెప్పి 1,50,000 కోట్ల గురించి కొద్ది పెద్ద పెద్ద మొత్తంలో కమిషన్ గురించి కక్కుర్తుపడి ఇది ప్లాన్ చేసిండు.
అంతే. మాకు
తీసురా, అప్పు తెస్తున్నారు కదా అన్నిటికీ.
50 ఏళ్లలో ఏ రోజు వాటర్ రాలే మాకు ఇక్కడ.
ప్రపంచ బ్యాంక్ వచ్చి వరల్డ్ రికార్డ్ నువ్వు బాగా చేస్తున్నావు అని చెప్పి ఇచ్చింది కదా, ఇచ్చింది కదా నీకు.
50 ఏళ్లలో హైదరాబాద్ సగం కొట్టుకుపోయినప్పుడు కూడా ఇక్కడ వాటర్ లేదు, వాటర్ రాలేదు. వాటర్ గురించి మాట్లాడుతున్నారు.
తీసురండి, అప్పులు తీసురండి.
ఇది
ఏం చేస్తున్నారు?
వాటర్ అడ్డం వస్తే తీసుకోండి,
దాచిన సొమ్మంతా
హైదరాబాద్ ప్రజలల్లా కక్షపూరితంగా హైదరాబాద్లో
వాటర్కి ఎంత అడ్డం వస్తే తీసుకోవచ్చు, మేము ఇస్తాం,
ఏం చేస్తున్నారు?
హైదరాబాదు
కార్పొరేటర్లు అందరినీ ఏం
మేమే ఇచ్చేస్తాం.
కక్షపూరితంగా ఇది చేస్తున్న.
చేశారు? ఎక్కడ?